ఒక్క సెకండ్ కూడా కాముగా ఉండు. ఆగరా ఒరే బట్ట, ఆగరా. అమ్మా, నువ్వా కుట్టాడు రా. నీ దగ్గరికి వస్తే అప్పుడు అడగరా. ఏ పోబే. దీనికంటే చదువుకోవడం ఈజీ, దీనికంటే చదువుకోవడం ఈజీ.
ఎనిమిది వందలు అయిపోయింది.
ఏయ్ చూసావా, అయిపోయింది. ఎంత అంట బాబాయ్? ఇప్పుడు చున్నీ వేసుకున్నాడు.
అమ్మా బంగారు తల్లి.
ఆ, ఏం అట్టేసుకున్నావు? వన్ అండ్ హాఫ్ ల్యాక్ నెలకు ఒకటిన్నర లక్ష సంపాదిస్తారా మీ కొడుకు?
అంతే వస్తుంది. అయినా ఈ మటుకు ఈ పని వదలట్లే.
వస్తుంది ఇక్కడికి. అది ఆమెకి ఇంకా అలవాటు పడిపోయింది అలా చేయడం.
హలో.
అంటారు కదా, గట్టిగానే ఉంటుంది ఇదే. ఈ మస్తానానికి ఇక్కడ బాగా అలవాటు ఉన్నట్టుంది. స్పైడర్ మ్యాన్ ఎక్కినట్టు ఆ కర్ర మించి ఈ కర్ర మీద కావాలి. ఇదిగో ఇది కాలుతానే ఉంటది. ఇది కాలిన తర్వాత ఏంటంటే ఇది ఉల్లా గొట్టం ఆడ ఇందాక మనం వెనక మంట చూసాం కదా, ఆ, అదే పొయ్య.
అది పొయ్యి.
అలా ఫైవ్ డేస్ కాలిన తర్వాత ఇలాగైతే ఫైనల్ ప్రోడక్ట్ మన చేతికి వస్తుంది. ఈ ఆకు మొత్తానికి యజమానురాలు నేనేను.
ఇంటికి యజమానురాలు నేనే.
ఉమ్, ఇక్కడ అందరు నా మాట వింటారు.
అందరు నా మాట ఏంటారు. ఇంటికాడ అందరు నా మాటనే వింటారు.
Welcome back to another video. ఈ వీడియోలో అమ్మతో కలిసి ఊరికైతే వెళ్ళబోతున్నాను అంటే నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ అంటే వంద మందిలో ముగ్గురికి మాత్రమే తెలుసు అనమాట ఇలా చేస్తారని. అదైతే చూపించబోతున్నా, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఒక్క వీడియోకి నేను ఇంత ఫాస్ట్గా మాట్లాడేస్తున్నా. ఈ ఒక్క వీడియోకి స్కిప్ అనే ఆప్షన్ ఒకటి ఉంటుందని మర్చిపోండి. వీడియో మొత్తం చూడండి, చాలా అంటే మీరే వండర్ అవుతారు అనమాట. అసలుకి ఇట్లా జరుగుతుందా, ఇది ప్రాసెస్ అని అనిపిస్తుంది అనమాట. మీకైతే చాలా క్లియర్గా చూపిస్తా. వీడియో అంటే చాలా బాగుంటుంది. బాగుంటుంది అంటే మీ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అట్ the same time funny గా కూడా ఉంటుంది. ఎందుకంటే వీడియోలో మా బాబాయ్ ఉంటాడు కాబట్టి తెలుసు కదా మా బాబాయ్.
Flashback.
బాబాయ్కి పొట్ట వచ్చిందంట. కెమెరా ఆన్ చేస్తే చాలు పొట్ట అంటే ఇదిగో కెమెరా కెమెరా ఆపేమనుకో అంటాడు. ఇప్పుడు చూడు కెమెరా తీసుకుని అడిగి బాబాయ్ వీడియో తీస్తున్నా అని చెప్పి ఆబ్బాక పొట్ట లోపలికి అనుకుంటాడు చూడు. బాబాయ్ వీడియో తీస్తున్నాడు అదిగో. మామూలుగా ఉండదు మా బాబాయ్ తోటి. ఊరైతే వెళ్ళబోతున్నాను అనమాట ఇప్పుడు అమ్మతో కలిసి. And let's go. నేను చెప్పాను కదా, I mean చాలా అంటే చాలా యూనిక్ గా అండ్ కొత్తగా ట్రై చేస్తున్నాను. అంటే అసలు ఈ టాపిక్ ని నేను ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాకే టచ్ చేశాను అనమాట. టచ్ చేసి చిన్న గ్లిమ్స్ ఇలా చూపించాను అంతే. దానికే చాలా మంది దానికి మాకు వీడియో కావాలి, వీడియో కావాలి, వీడియో కావాలి చాలా అంటే చాలా అడిగేశారు. ఆ తర్వాత మన సెకండ్ ఛానల్లో కూడా చెప్పాను అనమాట, దాని గురించి లైట్ గా చూపించాను. ఆ తర్వాత ఇప్పుడైతే దాని ఇప్పుడు ప్రెసెంట్ అయితే రన్ అవుతుంది. అది అది రన్ అయ్యే మొత్తం చూపిస్తా. అసలుకి మీరు హైలైట్స్ లో ఆల్రెడీ చూసే ఉంటారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ప్రాసెస్ మొత్తం. చెప్పాను కదా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే స్కిప్ చేస్తే కొన్ని పార్ట్స్ స్కిప్ అయ్యాయి అనుకో మీకు దాని ప్రాసెస్ అంతా అర్థం కాదు. అందుకని ఇప్పుడు మమ్మీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మమ్మీని తీసుకుని ఊరికైతే స్టార్ట్ అయిపోతాను. ముందరగా లైక్ చేయండి ప్లీజ్. ఏముంది ఫ్రీయే కదబ్బా. నేను చాలా ఓట్లో లైక్స్ టార్గెట్ ఇచ్చా, మీరు మీరు చాలా వరకు కొట్టలేదు అనమాట. అందుకని ఈ పార్ట్ టూ నేను అప్లోడ్ చేయలేదు. అట్లనే బ్లాక్ మెయిల్ ఏం కాదు, కానీ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. సో ప్లీజ్ కొంచెం లైక్స్ టార్గెట్స్ని ఫిల్ చేయండి. దీనికి ట్వంటీ థౌసండ్ లైక్సే కదా మీరు అనుకుంటే ఎంతసేపు నాకు తెలుసు వన్ అవర్లో ట్వంటీ థౌసండ్ కొట్టేయగలుగుతారు.
ఏమ్మా?
అదేలే సాయంత్రం కల్లా ట్వంటీ థౌసండ్ కొట్టేయగలుగుతారు. నొక్కేసి వీడియోని కంటిన్యూ చేసేయండి, ఫ్రీయే, దానివల్ల డబ్బులు ఏం కట్టుకోవు. ఓకేనా?
Hour later.
Welcome back. మనం అయితే ఇప్పుడు village కి వచ్చేసాం. ఇక్కడ మన గెస్ట్ అయితే ఉన్నాడు. మన గెస్ట్ పాటు మనం కూర్చున్నాం. ఆగరా ఆగరా ఆగరా, కూల్ కూల్ కూల్, నేనే వస్తున్నా. రారా జ్వరో వాట్సాప్ అండ్ రా. ఎందుకు ఎందుకు నా లెక్క దూల పనులు చేయకు నువ్వు, మంచిగా ఉండు. మంచి రోజులు మనకి వస్తాయి సరేనా? పిల్ల ముద్దుగా పీ ముద్దు. ఆగరా సామెత చెప్తున్నాను ఉండరా రే. పిల్ల ముద్దుగా పీ ముద్దు కాదు, నువ్వు మంచోడివే, చేసే పనులు ఎదవ పనులు కాబట్టి
నేను మంచోడిని అయ్యి ఉండొచ్చు, కానీ నేను చేసే పనులు ఎదవ పనులు కాబట్టి తిడతారు.
అందుకే కట్టేశారే నిన్ను. అస్సలు అస్సలు ఒక్క సెకండ్ కూడా కాము ఉండు. ఆగరా ఒరే బట్ట ఆగరా.
అది అవదమ్మా.
ఇబ్బే గొబ్బు గొబ్బు చేస్తాడు తెలుసా మొత్తం. ఇప్పుడు నా ప్యాంట్ని డ్రెస్ మొత్తాన్ని, ప్యాంట్ చూడు మొత్తం ఎంట్రుకలే. ఇదిగో నువ్వు మంచోడివి, మంచి పని బాగా చదువుకొని పెద్దోళ్ళు చెప్పిన మాటిని మంచిగా ఉంటే బాగుపడుతావు చూడు. రే రే జోరో, రే రే జోరో, ఇదిగో మీ డాడీ వీడియో చూస్తుంటాడు రే చచ్చిపోయి. మీ అన్నయ్య, మీ అన్నయ్య డాడీ కాదు. తరుణు హాయ్ చెప్పు. తరుణు అమ్మా కొట్టాడు రా, అమ్మా కొట్టాడు రా. నీ దగ్గరికి వస్తే అప్పుడు అడగరా. ఏ పోబే
ఛీ, అమ్మాయి ఏం టార్చర్.
ఏంద్రా ఓరా ఓరా డెటాల్, ఇంకోసారి నాతో మాట్లాడగరా నువ్వు. అందుకేనా నిన్ను కట్టేసింది, ఊరికే కదరా పిన్నమ్మ. చూడండి నేను మాట్లాడుతుంటే ఏం చేస్తున్నాడు కూడా అండ్ ఇప్పుడు మన మ్యాటర్ ఏంటంటే ఇక్కడ సైడ్ స్టోర్ రూమ్ దగ్గర ఇక్కడైతే పెట్టినారు బాబాయ్ వాళ్ళు.
అట్లుంటది మనతోని.
అండ్ దీని పేరైతే నేను చెప్పను, ఎందుకంటే చెప్తే మళ్ళీ యూట్యూబ్ బాబాయ్ మనకు డబ్బులు ఇయ్యడు అనమాట వీడియోకి. అండ్ ఇది ఆకు అంటారు దీన్ని. ఈ వీడియో మొత్తం నేను లీఫ్ అంట దీన్ని, ఓకేనా? లీఫ్ లీఫ్ అని పిలుస్తాను. ఏం ఆకు అనేది మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి.
ఉన్నోడిని కామ్గా ఉండకుండా ఆ పొగాకుని తీసుకెళ్లి ముక్కు దగ్గర పెట్టాను. దెబ్బ కళ్ళు తిరిగాయి ఒకటేసారి నాకు.
ముక్కులోంచి ఒక సెకండ్ వాటర్ వచ్చి, మనకు అలవాట్లేదు కదా స్మోక్ చేయడం. సో స్మోక్ అంటే అర్థమైపోయి ఉంటుంది ఏం ఆకు అది. ఆకు దగ్గర అయితే మేము దీని ప్రాసెస్ మొత్తం కంప్లీట్గా చూపిస్తాము బాబాయ్తో పాటు వెళ్ళి. ఇది ఈడ దాకా వచ్చిందంటే దీని వెనక ఎంత జరిగి ఉంటుందంటే, సో ఇప్పుడైతే వెళ్ళి తీసుకుని వద్దాం పదండి. వీడియో బ్యాలెన్స్ అని అసలు క్రేజీ ఉంటుంది, మీకు అసలు చెప్తే అర్థం కాదు. Just wait and watch.
ఈ ఆకు ఇక్కడికి రాకముందర ప్రాసెస్ మొత్తం పార్ట్ వన్ లో అయితే అప్లోడ్ చేశాను నేను ఆల్రెడీ మన సెకండ్ ఛానల్లో. అది డిస్క్రిప్షన్ లో అయితే లింక్ ఇస్తాను. ఈ వీడియో అయిపోయిన తర్వాత అయితే చూడండి. ఇది అక్కడ పెరిగి పెద్ద అయిన తర్వాత ఒక సైజ్కి వస్తుంది అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, ఈ సైజ్ రావాలి. ఈ సైజ్కి వచ్చిన తర్వాత మొత్తం అక్కడైతే కట్ చేసేసి ఇక్కడికి తీసుకొచ్చి ఇలా పెడతారనమాట. వీటిని అయితే ఇప్పుడు కర్రలకు కడతారు. ఆ ప్రాసెస్ అదంతా ఇప్పుడు నేను చేసి చూపిస్తాను, మీరే చూడండి.
నేను ఊరికే చుట్టేస్తాను, మీరు చుట్టేదానికంటే ఫాస్ట్గా చుట్టేదే.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
కూసేగాడిది వచ్చి మేసేగాడి దీన్ని జడగొట్టినట్టు మంచిగా వాళ్ళైతే పని చేసుకుంటే వాళ్ళు పని ఆపిచ్చేసి మధ్యలో నేనైతే దూరేసి పని చేద్దామని చెప్పి అయితే ట్రై చేశాను. కానీ నేను విసిగించుకోకుండా వాళ్ళు మాకు నీట్ గా చెప్తున్నారు నాకు ఎలా చేయాలని. ఆమె ఎంత చెప్పినా కానీ నాకు అది ఎట్ట చేయాలో మాత్రం వచ్చి సావట్లేదు. అయినా ట్రై చేశాను.
దీన్ని ఇట్లా పట్టుకొని
ఆ పక్కది ఇది అది చెయ్యి చెయ్యి తిప్పకు, ఈ చెయ్యి ఇట్లా.
ఓకే అంతేనా?
చెయ్యి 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 తిప్పు, చెయ్యి పైకి తిప్పు.
దీనికంటే చదువుకోవడం ఈజీ, దీనికంటే చదువుకోవడం ఈజీ. ఇదిగో వచ్చేసింది చూసారా? ఎంత ఇస్తారు ఇటు కడితే?
ఒక్కొక్కరికి ఎనిమిది వందలు. ఆ, అదిరా అయిపోయింది.
ఏయ్ చూసావా, అయిపోయింది. ఎంత అంట బాబాయ్?
ఎనిమిది వందలు ఒక్కొక్కరికి.
ఎంతసేపు కడితే?
కింద నుంచి పని
చుచ్చు చుచ్చు నాకు
అన్నీ అటు కుదరదు, ఒకటి ఈ పక్క పడాలా, ఒకటి ఆ పక్క పడాలా.
అయితే నేను ఆ పక్క ఒకటే చుట్టుకుంటా పోతాను. నువ్వు ఉండు, నేను చుట్టేస్తాను.
గమ్ముగా ఉండి ఎటకట అల్లి.
ఎందుకు చూడు ఇప్పుడు వచ్చేస్తా చూడు, అది చిపాక్ చూసావా?
అది అది అయిపోయిందిలే.
కాల్చి కాల్చేద్దాం ఇలా. ఇదిగో ఇక్కడికి రాగానే ఈ ఆకు కాల్చేటప్పటి నుంచి, కోసినప్పటి నుంచి, ఎప్పటి నుంచి వస్తారు బాబాయ్ ఇలా? ఏ నెలలో వస్తారు మామూలుగా?
వీళ్ళు ఇప్పుడు జ- వీళ్ళు జ- డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ వచ్చారు
మేము డిసెంబర్
క్రిస్మస్కి.
క్రిస్మస్కి. నెక్స్ట్ నెక్స్ట్ డే అంటే ట్వంటీ సిక్స్త్ వచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు మార్చి కదా, మార్చి ఆఖరి దాకా ఉంటారు, ఏప్రిల్ ఫస్ట్ దాకా.
అది ఏప్రిల్ ఐదో తారీఖులు.
ఫోర్ మంత్స్ ఏడే ఇంకా కంప్లీట్. ఇదిగోండి ఇక్కడే.
సెవెంటీ డేస్ వర్కింగ్ వెళ్ది,
ఆహా
కానీ నాగాలు కానీ ఏమైనా కానీ వంద రోజులు పైనే, నూట పది రోజులు, వంద నూట పది రోజులు నాగాలు
వర్కింగ్ డేస్ సెవెంటీ అంతే కదా. ఏ- వంద రోజులు పడుద్ది అది, ఆ, వంద నూట పది రోజులు పడుద్దిలే మొత్తం.
అంటే నాలుగు నెలలు.
కానీ.
నాలుగు నెలలకు కల్పిస్తారా డబ్బులు?
ఆ టైంలో మొత్తం వాళ్ళ కాంట్రాక్ట్ ఒక జతకెంత అని.
మా కాంట్రాక్ట్లు బ్యార్నీకి ఇంతని, జారిన జతకి ఇంతని.
ఆహా. ఆ పొలంలో ఆ రోజు చూపించిల్లా ఆ పుష్పరాజు తాత దగ్గర. అట్లాగే ఈసారి ఈ ఆకు వచ్చేసింది ఈయన ఈయన ఇప్పుడు మా పుష్ప.
ఈయన పుష్పరాజు మీద ఇంకొద్దిగా ఎక్కువ. పుష్పరాజు డౌన్ అయిపోయింది ఇప్పుడు. ఇప్పుడు హైయెస్ట్ లో ఉండేది ఈయన ఏరియాలో.
ఈయన ఇదిగో మా పెదనాయన. మా పెదనాయన పేరేం తెలుసా? బాబు, రవీంద్ర బాబు, జస్ట్ బాబు అని పిలుస్తారు ముద్దుగా.
రవీంద్ర బాబు.
చూడు చున్నీ వేసుకున్నాడు.
అమ్మ బంగారు తల్లి, ఇంటికి వెళ్ళినప్పుడు చున్నీ వేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి అమ్మా.
ఏం పెదనాయన అట్టేసుకున్నావు?
టవల్ అది.
ఏం అట్టేసుకున్నావు?
ఇక్కడికి వచ్చే ముందర మా పిన్నమ్మ అయితే ఒక చిన్న హింట్ ఇచ్చిందనమాట. అక్కడ పనిచేసే వర్కర్ ఆంటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు అది ఇది అని చెప్పి పొగిడితే ఇంకా మంచిగా వర్క్ చేస్తారు. నైస్ గా సోప్ వేసాను నేను అక్కడికి వెళ్ళి వాళ్ళకి.
మా పిన్నమ్మ ఏందమ్మ అని ఉంటది, ఆమె వీడియో తీయాలి నువ్వు, ఆమె ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే ఆమె హెడ్. ఇంకా ఎన్ని ఏదో చెప్పింది బాబాయ్. మాటలు తక్కువ పని ఎక్కువ చేస్తుంది.
మాటలు తక్కువ పని ఎక్కువ
పని ఎక్కువ చేస్తుంది అంట ఈమె. ఆమె ఫేమస్.
ఈ రోజు పొద్దునే కోసిన ఆకుని ఇలా కర్రలకి పురికోసలతో అయితే చుట్టేస్తారనమాట. చుట్టేసి మొత్తాన్ని ఒక పక్కకు పెట్టుకుని ఆ తర్వాత వీటిని బ్యాలెన్స్ లోకి తీసుకెళ్తారు. అది కూడా ఎలా ఉంటుందో చూపిస్తాను.
పెదనైనా మొత్తం ఎన్ని ఎకరాలు వేసావు సార్ నువ్వు?
ఇరవై తొమ్మిది.
పుష్ప ఏ మూలకు వస్తాడు ఇంకా? పుష్ప అయిపోయింది. పుష్ప ఎనిమిదికే పుష్ప అయ్యాడు. ఇంక ఇంకా ఇదిగో నువ్వే
ఎక్కడో అలా
ఇక్కడే
ఇక్కడ చూస్తుంటే ఎక్కడో మాదిరి ఉంది, దాంట్లో ఇప్పుడు తీసింది చూసినా కూడా ఎక్కడో చూసినట్టుంది.
నాకు అర్థం కాలేదు సార్.
అదిగో ఓనర్ మన ఎందమ్మ గారు అయితే కనిపిస్తారట. ఇదిగోండి. యాడ్ నుంచి వచ్చావు నువ్వు? ఏ ఊరు నుంచి వచ్చావు? వీడికి పక్కనే కదా, మళ్ళీ వెళ్ళిపోతా సాయంత్రంకే.
వెళ్ళిపోతా,
ఆహా. ఏ ఉదయం ఎంతకు వచ్చినవా?
ఆరున్నరకు వచ్చిన.
ఆరున్నర నుంచి కడతానే ఉన్నా.
చేలో కొట్టుకో.
ఇంకొక విషయం కిరణ, ఆయన కొడుకు software one and half lakh monthly.
బాబాయ్, software engineer, One and half lakh నెలకు ఒకటిన్నర లక్ష సంపాదిస్తారా మీ కొడుకు?
వస్తుంది. అయినా ఈ మటుకు ఈ పని వదలట్లే,
వస్తుంది ఇక్కడికి. అది ఆమెకి ఇంకా అలవాటు పడిపోయింది అలా చేయడం. చూసావు మా పిన్న మెట్ట పొగడుతుందో నిన్ను తెలుసా? నీ గురించి అది పని చెప్పి పంపించింది బాబు పెదనాన్నల దగ్గర ఇప్పుడు కడతా ఉంటది ఆకు ఎల్లని.
మీ నాన్న కూడా తెలుసు మాకు.
బాయ్. సరే పెదనాన్న వెళ్తున్నా. ఇది ఇందాక కట్టిల్లా మనం అక్కడ నా చేత కట్టించారు చూడండి, ఇది అదే అనమాట. దీన్ని తీసుకొచ్చి ఇలా వీటి మీద పెట్టేస్తారు ఇట్లాగా. ఇంకా అట్లా వరుసగా పైనంతా పేరు చేస్తుండ్రు. అదిగోండి ఆ పైకి ఎట్టండి బాబాయ్, నిచ్చెన వేసుకున్నారా?
ఆకు మొత్తాన్ని అంత పైకి ఎలా పేర్చారబ్బా అని చెప్పి డౌట్ వచ్చి మా బాబాయ్ అయితే అడిగాను, నిచ్చెన ఏమన్నా వేసుకొని ఎక్కారా అని చెప్పి. ఊరికి అనవసరంగా అడిగాను అనిపించింది. నేను అడగడం ఆలస్యం, మనిషిని అయితే ఎక్కిచ్చి మరీ క్లియర్ గా చూపించాడు మా బాబాయ్. మీకు చూపిస్తా, మీరు కూడా చూడండి.
పడరు కదా, గట్టిగానే ఉంటుంది ఇదే.
ఈ మస్తాన్ అన్నకి ఇక్కడ బాగా అలవాటు ఉన్నట్టుంది, స్పైడర్ మ్యాన్ ఎక్కినట్టు ఆ కర్ర మించి ఈ కర్ర మీద అవలేలుగా ఎక్కి అవతలకి
చల్లగా ఉంది బాబాయ్, వేడిగా ఉండే సంగతి పక్కన పెట్టా.
లాగుతుంది కదా గాలి.
ఆహా, ఇంకో పైకి ఎక్కేసాడు. అదిగోండి అటు తీసేసి ఒకదాని మీద ఒకటి ఇట్లా పేర్చుకుంటే వెళ్ళిపోతారు మొత్తం అన్ని వరుసగా.
పెట్టేది కూడా చూద్దాం, పెడతా పెట్టేటప్పుడు
తీసుకొస్తా.
ఆకునంత పేర్చి లోపల పెట్టిన తర్వాత కింద అయితే మంట పెడతారన్నమాట. అది స్టేజ్ల వారీగా కలర్లు మారుతూ వెళ్తుంది. ఆ స్టేజెస్ మొత్తం మీకు చూపిస్తా, మంట ఎలా పెడతారు, ఎక్కడ పెడతారు, అసలు ఏంటి మొత్తం క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి.
ఇప్పుడు నెక్స్ట్ స్టేజ్కి ఎట్టబోయిందో చూద్దాం. ఎలుగుతుంది అదే. ఇప్పుడు మస్తానన్న అయితే మనకు చూపిస్తాడు. లోపల పెట్టుల గొట్టాల వాటి కనెక్షన్స్ అనమాట. అంతకు ముందర వాడి పడేసి ఆర్డర్ ఇచ్చి చేపించుకుంటారు కదా బేరన్ సైజుకి. అదిగో నన్ను చూసి నవ్వుతా పోతుంది. ఇదిగోండి వెనక పక్క మంటేస్తారు అనమాట. ఇదిగోండి ఇదిగో ఇది కాలుతానే ఉంటుంది. ఇది కాలిన తర్వాత ఏంటంటే ఇది వల్ల గొట్టమా, దీంట్లోంచి పొగ పైకి వెళ్ళిపోద్ది. ఆ వేడి మొత్తం లోపల గొట్టాల్లోకి వెళ్ళి ఈ బ్యారెన్ మొత్తాన్ని వేడి చేస్తుంది అనమాట. వేడి చేస్తే లోపల ఆకు మొత్తం కాలిపోతా అంటే వాడిపోతూ ఉంటుంది. మెల్లిగా పచ్చిగా నుంచి ఎండిపోయి లోపల వాడిపోయి పొడి పొడిగా అయిపోద్ది. దీన్ని ఎప్పుడు కాలుస్తానే ఉండేది. ఎవరు ఇక్కడ కాల్చి ఆయన? నువ్వేనా? అన్నీ నువ్వే చూస్తున్నా. ఆడికి పోయేది ఏడకొచ్చి ఇది చూడు, ఆల్ ఇన్ వన్. ఇప్పుడు ఇదిగోండి ఇవన్నీ ఏంటంటే కంపగారి చెట్లు ఉంటుందా, కంపగారి చెట్లు మొద్దులు, మొద్దు తీసుకెళ్ళి దాంట్లో వేసేసి ఇంకా దీన్ని వేసేస్తారు అంతే. ఇంకా అది కాలుతానే ఉంటుంది. ఇదంతా కాలిన తర్వాత పొడే బూడిదే,
బూడిద కింద వస్తుంది.
ఇదిగోండి కాలి పడిపోయిన తర్వాత బూడిద కాలుతుందేమో, వద్దులే కాలదా, కాలి పడిపోయిన బూడిద దాన్ని మొత్తాన్ని తీసి ఎడేసేస్తావా?
ఆ పక్క ఉంది.
కాల్ చేసిన తర్వాత తీసుకొచ్చిన బూడిద ఎడేసేస్తారు.
ఆకు మొత్తం లోపల సదరం చూసారు, వెనక మంట పెట్టడం చూసారనమాట. ఆ మంట పెట్టిన తర్వాత ముందరికి ఇలా అయితే వస్తుంది అనమాట. ఇదే అనమాట ఆ గొట్టం. డైరెక్ట్ దీని ఎండ్కే మంట పెట్టేది మనము. ఆ ఎండ్లో మంట పెడితే ఈ ఎండ్లో టచ్ చేస్తే చెయ్యి అద్దరగాలిపోయింది నాకు, అంత వేడిగా ఉంది లోపల.
చుట్టూ ఇదిగో ఆడ ఇందాక మనం వెనక మంట చూసాం కదా,
ఇటు ఉంది
అది పొయ్యి.
అదే పొయ్య
దాని నుంచి ఈ దీనికి వచ్చేసి లెఫ్ట్ రైట్ రెండు సైడ్లు వెళ్ళిపోద్ది,
నమ్మకం సన్నగా ఉంది.
ఇట్లా వెళ్ళిపోద్ది, ఇట్లా వెళ్ళిపోద్ది సెగ.
ఇట్లా వెళ్ళిపోద్ది.
ఇంక మొత్తం బ్యారీ మొత్తం లోపలంతా ఒక్కసారి వేడి అయిపోద్ది. ఇదిగో పై దాకా ఎన్ని అరలు ఉన్నాయి మొత్తం?
సిక్స్
ఓ ఆ పై నుంచి ఆరు అరలు బాబాయ్ మొత్తం. ఇయా హాట్ ఎయిర్కి లెస్ డెన్సిటీ ఉంటుంది అనమాట.
ఆరు
లెస్ డెన్సిటీ ఉండడం వల్ల ఫస్ట్ వేడి గాలి పైకి వెళ్తుంది, తర్వాత కింద దాకా వేడి అవుతా వస్తుంది. అంటే ఇప్పుడు ఎడుండే వేడి కంటే పైన ఉండే వేడి ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది.
అలా లీవ్స్ మొత్తాన్ని లోపల పెట్టిన తర్వాత ఒక ఫైవ్ డేస్ అలాగే ప్రాసెస్ చేస్తారనమాట. కాలుస్తూ కాలుస్తూ ఆ డోర్ను ఓపెన్ చేసి చెక్ చేసుకుంటూ టెంపరేచర్ మరి క్లోజ్ చేసుకుంటూ అలానే ఉంచుతారు. అలా ఫైవ్ డేస్ కాలిన తర్వాత ఇలాగైతే ఫైనల్ ప్రోడక్ట్ మన చేతికి వస్తుంది. ఇది ఇంక ఇక్కడ అయిపోలేదు. ఇప్పుడు దాకా మీరు చూసిన ఓన్లీ ట్వంటీ పర్సెంట్ మాత్రమే. ఇది బ్యారెల్ లోపల ఉన్న వల్ల ఇలా కలర్ కనిపిస్తుంది, కానీ ఇది బయట తీసుకెళ్ళి చూపిస్తాను. డార్క్ అసలు గోల్డ్ ఎలా ఉంటుందో గోల్డ్ కలర్ అయితే వస్తుంది అనమాట లాస్ట్. ఇదిగో చూడండి మీరే.
చూడండి ఇదిగో టాప్ గ్రేడ్. ఈ ఆకుని ఇంకా
సిగార్
సిగార్లు చుట్టేస్తారు. అంటే ఇవి కూడా ఏంటి టాప్ క్వాలిటీ ఉంటాయి కదా, వీటిని మళ్ళీ గ్రేడింగ్ చేస్తారు.
ప్రాసెస్ సరిగ్గా కదా మళ్ళీ
ఇప్పుడు గ్రేడింగ్ కూడా వెళ్దాం. అయిపోయి ఏడు అయిపోలే ఇంకా కాల్ చేసి ఇది అయిపోయి డైరెక్ట్ తీసుకెళ్ళిపోతారు అనుకుంటే అవ్వదు. దీని తర్వాత ఇంకా చాలా ప్రాసెస్ ఉంది.
గ్రేడింగ్ కదా మళ్ళీ. ఇది ఒక పచ్చ అనుకో, ఇది ఒక గ్రేడు,
ఇది ఒక గ్రేడ్. ఇది మొత్తం ఇది ఇంకా ఇది లోయెస్ట్ గ్రేడ్ కదా బాబా, ఇంకా ఎక్కువ గాలిపోయింది కాబట్టి ఇది లోయెస్ట్ గ్రేడ్.
లో లోయెస్ట్ అది బిఎక్స్ అంటారు దాన్ని.
ఇది ఇది పర్ఫెక్ట్ గాలింది చూసారా ఇక్కడ, ఇది మంచి గ్రేడ్. ఇదిగోండి ఇక్కడ వీటికి ఎక్కువ ప్రైస్ వెళ్తుంది కదా బాబాయ్. కేజీ ఎంత పోద్ది ఇదైతే?
ఇప్పుడు కేజీ త్రీ హండ్రెడ్ ఉంది. పోయిన పోయిన సంవత్సరం అయితే త్రీ హండ్రెడ్ ఎయిటీ రూపీస్ పడింది.
Three eighty అంటే మంచిగా వచ్చినట్టు డబ్బులు ఇట్లా అనమాట.
Three eighty highest rate, top rate.
ఇప్పుడు ఇది ఇది అయిపోలే ఇంకా, దీన్ని మళ్ళీ ఇంటికి తీసుకుపోతారు. తర్వాత గ్రేడింగ్ చూపిస్తాం, లేడీస్ అందరూ ఒక దగ్గర కూర్చుంటారు, మంచిగా సాంగ్స్ గింగ్స్ పెడతారు.
రేపు అంట కదరా ఇంకా
ఆ ఫైవ్ డేస్ తర్వాత ఒక రోజు ఓవర్ నైట్ మొత్తం ఈ మొత్తం తీసుకొచ్చి ఇట్లా కర్రల మీద ఓపెన్ లో పెట్టేస్తారు అనమాట. ఎందుకంటే ఇవి వరుసగా ఐదు రోజులు కాలడం వల్ల పట్టుకుంటే చాలన్నమాట పొడి పొడి అయిపోతా ఉంటాయి. అలా పొడి పొడి అయ్యే పని అయితే వీటిని మనం ఫోల్డ్ చేయలేము, ఇంకా గ్రేడింగ్ చేయలేము, ఏమీ చేయలేము అనమాట. సో ఇలా ఓవర్ నైట్ బయట పెట్టడం వల్ల కొంచెం మాయిశ్చర్ అయితే అబ్జార్బ్ చేసుకుని మెత్తగా అవుతాయి అనమాట. సో that మనం ఎట్లా కావాలంటే అట్లా వాటిని ఫోల్డ్ చేసుకోవచ్చు. మార్నింగ్ అయ్యేసరికి ఇది మెత్తగా అవుతుంది అనమాట. మెత్తగా అయిన వెంటనే ఇటు మొత్తాన్ని మూటలు కట్టి ఇంటికైతే తీసుకెళ్ళిపోతారు. ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్ళిపోయి ఆ మూటల్ని లేడీస్ అందరు కలిసి కూర్చొని గ్రేడింగ్ చేస్తారు. మీ అందరికీ కనిపించేది ఇక్కడ ఒక్క రకం ఆకే అనమాట. కానీ దీంట్లో నాలుగు గ్రేడ్స్ అయితే ఉంటాయి. ఆ నాలుగు గ్రేడ్స్ ఏంటో మా బాబాయ్ చెప్తాడు.
ఏమేంటి బాబాయ్?
రెండో నెంబరు మాడు, నంబర్ వన్ గ్రేడ్, మొత్తం ఫోర్ గ్రేడింగ్ వస్తుంది.
మొత్తం ఆ ఫోర్ గ్రేడ్స్ ని ఒక్కొక్కటి అంటే ఒక్కొక్క గ్రేడ్ ని ఒక్కొక్క మూటలాగా కడతారు.
ఇప్పుడు మనం అక్కడికి వెళ్తాం కదా, అక్కడికి వెళ్ళినప్పుడు మొత్తం కట్టలు ఓడ తీసేది అవన్నీ చూద్దాం, చూపిస్తాం. గ్రేడింగ్కి వెళ్తాం.
ఇంత క్లియర్గా ఇంత బాగా ఎవరు చూపించుండ్రు ఇప్పుడు దాకా. చూడండి, మీకు చాలా నచ్చదు వీడియో, భలే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇప్పుడు ఆడ కూర్చొని ఉంటారు లేడీస్ మొత్తం, వాళ్ళంతా ఆకును ఒక దగ్గర ఒక దగ్గర ఒక దగ్గర తీసుకొచ్చి కడతా ఉంటారు. అది కూడా ఫాస్ట్ ఫాస్ట్గా. వీళ్ళు గ్రేడింగ్ చేసే వాళ్ళకి డబ్బులు ఏమి ఉండదు కదా బాబాయ్?
టూ హండ్రెడ్ అది ఇక్కడ ఊళ్ళో వరకే.
బదులు వెళ్తారా?
ఎక్కువ ఉండే వాళ్ళు బయట నుంచి పిలుచుకున్న వాళ్ళకి రెండు వందలు రోజుకి.
రోజుకు రెండు ఇప్పుడు ఈయనకి కావాల్సిందే కదా బాబు పెదనాయనకి.
రెండు వందల రూపాయలు.
ఇరవై తొమ్మిది ఎకరాలు వేసేసాడు. ఇప్పుడు టాప్ ఈయనైనా ఇటు సైడ్?
ఆయనకి ఐదు బ్యాన్లు ఇప్పుడు రన్నింగ్ లో ఉండేది.
మొత్తం ఎన్ని ఎకరాలు వేస్తుండు బాబాయ్?
మన ఊరు మొత్తం
మొత్తం మూడు వందల ఎకరాలు ఇప్పుడు ఆకే కాలుతుంది, ఆకు పండుతుంది మన ఊర్లో. ఇప్పుడు ఇప్పుడు చూసారు కదా ఓనరా, ఇప్పుడు బ్యారెల్ ఎంత చూసిలా కాలేదంతా మా పెదనాయన అనమాట. మా పెదనాన్న వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఇప్పుడు అక్కడ గ్రేడింగ్ జరుగుతూ ఉంటుంది. గ్రేడింగ్
శ్రీవల్లి,
ఈ శ్రీవల్లి పెదమ్మ మేమి ఇందా చూసిలా పుష్పరాజ్ బాబు పెదనాయన వాళ్ళ వైఫ్ శ్రీవల్లి. శ్రీవల్లి హాయ్ చెప్తుందమ్మా.
ఆయను
ఈ కట్ట అది మొత్తం దాని మొత్తం ఉండేదాన్ని ఒక లైన్ మొత్తం ఇది కట్ట బాబా, ఇది ఒకటేనా?
అంతే, ఒక కర్ర.
ఈ ఒక కర్రకున్న కట్ట ఇది. దీన్ని ఇప్పింది ఇప్పుడు ఆంటీ. ఇది ఒక కర్ర ఉంటుందా, ఒక కర్రని ఒక మూటలాగా కట్టారు. ఆ మూటని ఇప్పి మూటని ఇప్పుతుంది ఆంటీ. మూటని ఇప్పేసి ఇదిగోండి, ఇది వన్ గ్రేడ్, ఇది టూ, ఇది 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 టూ, ఇది టూ, అది త్రీ పచ్చిది, ఇది ఇంకా ఫైనల్ అనమాట ఫోర్. ఇది కూడా వాడరు బీడీలోకి, మీరు తాగే వాడేది ఇది, ఈ పొడి వాడతారు. లాస్ట్ లో మొత్తం జయంగా మిగిలిపోయిన పొట్టు ఉంటుందా అది వాడతారు. ఇదిగో మా శ్రీవల్లి పేదం మీద చెప్తుందంట. శ్రీవల్లి పేదమ్మ చెప్ప, ఏదో అంటుంటివి ఇప్పుడు చెప్పా. నువ్వు కొట్టినట్టు మాట్లాడబాకు నన్ను ఫస్ట్, మంచిగా నవ్వు ఒకసారి. అయ్యేనా? ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు చెప్పాలా ఈ ఆకు మొత్తానికి యజమానురాలు నేనేను.
ఏం చెప్పాలా? ఇంటికి యజమానురాలు నేనే. మాట చెప్పాలా? నేను చెప్పనయ్యా.
ఓనర్ నేనే అను, ఓనర్ అను.
మాట వచ్చే వచ్చు.
అను, ఈ ఆకు మొత్తానికి నేనే ఓనర్ అను.
ఈ ఆకు మొత్తానికి నేనే ఓనర్ని.
ఇక్కడ అందరు నా మాట వింటారు.
అందరు నా మాట వింటారు.
ఇక్కడ అందరు నా మాటనే వింటారు.
ఎందుకు నువ్వు పని చేపించాలి కానీ చేసుకుంటున్నావు ఇక్కడ? చేపించాలా అందరి చేతిలో? ఆడ కూర్చో, ఆడ బాబు పెద్ద నన్ను ఏం చేస్తుండ తెలుసా? కడుతున్నా అనుకుంటున్నా, పాటలు పెట్టుకొని కాలు మీద కాలు వేసుకుని కుర్చీలో కూర్చోండు. ఆ కాలు వేసుకుని కుర్చీలో కూర్చోండు. ఆ
ఇది ఏంట్రా అయితే?
కూర్చొని
ఫోటోల్లో పోజులు బాగా ఇస్తాడు మీ పెదనాయన.
సరే ఇదిగో మొత్తం ఇదంతా విడేస్తా. పెదనాయన గురించి చెప్పిన కదా నువ్వు.
అది పెడతా, అది పెడతా.
ఎంతకు తెగించారా?
అది మొత్తం అయ్యిల్లా ఇప్పుడు అయ్యి విడిగా కట్టిల్లా. ఈ కట్టిన కట్టలు కదా, ఈ కట్టలు మొత్తాన్ని పరిచి మళ్ళీ ఇదిగో ఇట్లా వేసి పెద్ద మూటలు లెక్క కడతారనమాట.
చెక్ అంటారు దీన్ని, బేల్.
బేల్ ఆ పెట్టి లోపల వరుసగా పరిచి దాని మీద ఒక చెక్కేసి దాన్ని గట్టిగా అదిమి తొక్కి పైన ఒకటి కింద ఒకటి పెట్టి పట్టలు ఇలా పురుకోస్తోటి లాగి లాస్ట్కి మళ్ళీ ఇంకా గట్టిగా లాగుతారు.
బేల్. ఈ బోర్డు పోయినా రెడీ అయ్యింది ఇది.
ఇది ఇది నూట యాభై కేజీల కంటే ఎక్కువ ఉండకూడదు, ఫిఫ్టీ కేజెస్ కంటే తక్కువ ఉండకూడదు అనమాట. ఇట్లా ఒకటి కట్టేస్తారు. ఎవ్రీ వీక్ ఏ ఏ వారంలో తీసుకెళ్తారు బాబా వీటిని?
అంటే మనకి సోమవారం స్టార్ట్ అయింది అనుకో, సోమవారం సోమవారం వస్తుంది. ఏడు క్లస్టర్లు కదా, ఏడు క్లస్టర్లు మన మన ఒక రోజు వస్తుంది, ఆ రోజు మనకి పోతుంది.
వేలం వేస్తారు.
వేలం.
ఈ ఈ ఆకు మొత్తం వేలం వేసే బోర్డు ఉంటది, సూపర్ ఉంటది అక్కడైతే. అసలు మీరు ఇట్లాంటివన్నీ ఎన్ని
ఆరు వందలు ఏడు వందలు బేళ్ళు
వీటి మొత్తాన్ని ట్రాక్టర్లకు కడతారు, అసలు భలే ఉంటది అదంతా చూడడానికి. ఆహా, నచ్చిందా వీడియో? ఇంత దాకా చూసామంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. నచ్చుంటే లైక్ కొట్టొచ్చుగా. ముందరే చెప్పాను ట్వంటీ థౌసండ్ లైక్స్ కానీ వస్తే వెంటనే సెకండ్ పార్ట్ అయితే అప్లోడ్ చేసేస్తా. ఈ రోజు ట్వంటీ థౌసండ్ లైక్స్ కొట్టండి, రేపు అయితే సెకండ్ పార్ట్ అప్లోడ్ చేసేస్తా. నువ్వు వీడియో ఇంత దూరం చూసావు నాకు ఎలా తెలుస్తుంది? తెలియాలంటే రోడ్ టు టూ మిలియన్ అని చెప్పి కామెంట్ చేసేయండి. టూ మిలియన్ సబ్స్క్రైబర్స్ కి చాలా అంటే చాలా దగ్గరలో ఉన్నాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ గంట ఆల్లో పెట్టుకోండి. ఉంటా, బాయ్..